నాయనా మేం భార్య భర్తలు బతుకుడే ఈయనమంటే ఇవాళ నాకెందుకయ్యే కొడుకులు, నాకెందుకయ్యే బిడ్డలు? అగ మేము భార్య భర్తలు ఏనాడు మాత్రమనగా కడుపు కన్నం లేక, కట్టం చేసుకున్న తను భూములు లేక, జాగలు లేక, నిలువ నీడలేక ఊరవతల ఏనాడు గుడి చేసుకొని మేము బతుకుతున్నాం. కానీ మాకు భూములు జాగలు లేకపాయనయ్యా, అయ్యా మేడలు మీదలు లేకపాయనయ్యా.
అమ్మా ఈ టేకిటి దానికి ఇంకా పిల్లలే అంగీతం. మేం బతుకుడే ఇంత ఈనమంటే నా కొడుకులుంటే బిడ్డలుంటే ఎట్లా దాదుకోవాలన్నావు. బండ వీణ చెట్టు ఉంటే ఆ చెట్టుకు నీళ్ళెవడు వస్తాడు తల్లి. బండ కింద ఉన్న మాండవ దగ్గరికి అన్నం పెట్టిన వాడెవడు తల్లి? ఏ తల్లి అయినా నేను కని మరణించాలనుకుంటది కానీ నేను గొడ్డురాలునై సావాలి గొడ్డురాలునై సావాలని ఏ తల్లి కోరుకోదు. అమ్మా నువ్వు నాకు మాత్రం గిన్నె మంచి నీళ్లు పోసినవు. ఆగ అటువంటి కనుక ఏమి అవ్వని బాగి తీరాలంటే నీకు సంతానం ఇచ్చిపోతా.
ఓ నాయనా, నేను మంచి నీళ్ళు ఇచ్చినందు రుణమెట్ల తీరాలని నా గరాబాన ఏనాడు సంతన ఫలం ఒడిగడతానంటే నానా ఇవాళ మేము బతుకుడే ఈనమంటే నా గరబాన కొడుకు ఉడితే, నా గరబాన బిడ్డ ఉడితే రేపు రేపటి కల్లా వాళ్ళు కాశమ్మ పోషమ్మ ఓరిసి పెరిగి పెద్దయిన రోజు నానా ఉండతందుకు ఇల్లు లేకపాయే. అవి ఏనాడు మాత్రం మొగ కొడుకు ఉడితే అవ భూములు కావాలి, జాగలు కావాలంటారు. ఆడవిల్ల ఉడితే ఏనాడు లక్షలాస్తి కావాలంటారు నానా, లక్షల డబ్బు కావాలంటారు. అయ్యా కొడుకులు బిడ్డలు నాకు ఎందుకయ్యా? అయ్యా ఓ నానా సంగమయ్య నీవా
అమ్మా అని పిల్ల పెంచుకొని ఆడతనమే అది పాడతనం. బిడ్డ నీకు పుట్టబోయే పిల్లలతోటి నీ రాతెట్ల మారనున్నాదో. పడబాటం అన్నాడేమో బలమెత్తి పోతనానే
పట్టుబట్టు అన్నడే.
పడబాటం అన్నాడేమో పరమెత్తి పోతనానే పడబాటం అన్నాడేమో.
అరే సరమంది పర్వాలేదు అనుకున్నారు. ఓలు ఉడితే అవ సిరవంత వత్తది, ఓలు ఉడితే ఏనాడు తోడు దొట్లాడుతుంది అంటారు. బిడ్డని గరబాన ఏనాడు మాత్రం సంతాన బలం కలిగితే అవ వాళ్ళతో ఏనాడు మాత్రం నీకు లక్ష్యం కలుగును, తీసుకో బిడ్డ సంతాన బలం అన్నోళ్ళ సరమంది పర్వాలేదన్నది ఆ బిడ్డ నా మాలదేవి. అయ్యా నానారావు శివ సంగమయ్యా ఇస్తానన్నా ఫలం ఏమన్నారా? నాయనా ఇస్తానన్న ఫలం ఏమన్నది? ఏనాడు వంకర చేసింది ఆ బిడ్డ నామాలదేవి.
సర్వేశ్వరుడు అపకారంతో బలం చేత పట్టింది. నరుడే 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 అనుకున్నది కానీ గురుడాని గుర్తించుకోలేదు. ఈ సంగమయ్య చేత నాకు సంతానం బాగుండవచ్చా అని అంగిళ్ళు దాపినప్పుడు వచ్చిన భగవంతుడు చూడు ఫలము చేత బట్టి అరే పడవాని పాలావు చేత పట్టేనా ఆనవా.
ఆ ఆ
అయ్యో రాత్రి మాత్రం పెళ్లి కాడ గొల్లది కథ టెంటే లేదు, చింత కింద పల్లెత్తే ఆను నోరు తెస్తే చెట్టు విని కొంగ అవన్నీ వచ్చి ఎరిగింది.
ఆ నీ పాడగా.
ఓ ఎప్పుడు అప్పుడే కక్కుడు ఇక జామ చెట్టు అవ్వ ఏమన్నా పిట్టాను
ఆ వీళ్ళు మంచోళ్ళు మన కోసం ఏనాడు టెంట్ వేసి ఎలా ఏ చెట్టు లేదు ఏ కాకి లేదు ఇవన్నది.
అవో పడవని బలమైన ఎప్పుడు అంగిట్ల చేసినాడు. ఇక్కడ చెడ్డలను చెప్పబట్టాడు మండల మాయమై లాలంగా పూరి పట్నం సంగమయ్యా పూరి పట్నం సంగమయ్యా ఒక వాడ గంటాలే ఒక వాడ చెగుతూ గంటకల్లు అంటారే మాయమో. అరే గంటకల్లు అంటారు శంకుగిల్లు అంటారు. అటువంటి లక్షపతి మహారాజు బంగుళాలు ఏడేడు ఏడేడు ఎత్తెత్తు మేడలు మేడాల ముందుకు
వచ్చేనా
గనగాన గంటారే
గంటలలో కొట్టేనా
హర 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 మహాదేవ శంభో.
దాసి దాసి
ఏందో ఏందో
ఉన్నారా? ఉన్నారా?
అదే పో, భయపడతాను.
అయ్యో దాని దాన్ని అవుతుంది నీ మధ్యలో అంటే నేను అవలే మంచిగా
ఆ కొంప పాడు అయితే నూనె పెడితే
నా అందం చూడలేక సౌందర్య ఆత్మహత్య అంటే అవుతుంది. ఒక్కొక్కటి అందం అని.
జడలు కట్టినా.
కానీ దాసి
కానీ అమ్మా తల్లి నచ్చిందే ఏందమ్మా?
అగో ఇంటి ముందు అచ్చగాడో బుచ్చగాడో జాసో జంగమై వచ్చినట్టుంది, పోయి దాన పెట్టిరారే.
ఏమో పుచ్చగాలు పాడవాడ వీళ్ళేమో అన్నం
రా.
చదవాక ఓ అడకత్తి ఏమడతారు? ఓ గంట ఓ గంట కొట్టు కూడా వాడికి గంట
ఆ ఇల్లు తెల్లకుండా భయం.
ఇల్లు తెల్లగుంట భయం.
ఆ ఊరుకొట్ట మీద ఎవడొస్తాడు,
అంతేనా ఒకడు ఊరు కొట్టుకుపోయిందని ఒకడు వస్తాడు, అంతేనా ఒకడు వచ్చిన పెన్న చచ్చిపోయిందని ఒకడు వస్తాడు.
పెన్నం చచ్చిపోయిందని ఎవడొస్తాడు. వారిని ఓపెన్ అవని ఇన్ని సంవత్సరాలు వెళ్ళేవాడు.
ఓ మూడో కొడుకు నా ఇల్లు సంవత్సరాలు వాళ్ళు నా ఉన్నారు.
నీకు ఇల్లు ఉన్నది, సంసారం ఉన్నదా?
అయ్యా నా ఇల్లు లేదా సంవత్సరాలు నా మొగడు నా మొగడు ఓ అయ్యా నా మొగడు ఇక్కడనే ఉన్నాడు.
వాడు ఎట్లా సంసారం చేస్తాడో నీతోటి? ఏ
గడ్డేస్తాడు ఈయనే నా మొగడు. ఏందనుకుంటాను?
ఇద్దరికే ఇద్దరున్నారు అద్దద్దు.
ఇద్దరా
ఆయనకి ఇవరకే ఇద్దరా?
ఏంది రెండా?
అమ్మా?
నాతో మూడు. చూసుకో
కానీ దాసి పోయి పుచ్చం పెట్టి రాపోర్రే.
మూడైతే మంచిగా
పోయేస్తా ఉన్నా చెల్లె బా పుచ్చాలు పాడాడు వా పోం గనగన కొట్టుకుంటాడు.
ఏ ఉన్ననే అక్క పుచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు ఇరి వస్తారేమే గానాడు ఇష్టమైన దాసి బిడ్డరమా కాంతలైనా వచ్చిన ఒక సంగమయ్య పుచ్చం పెట్టి వత్తనాని గలగల గల గల గజ్జల బండి గల్లో జోడు ఓరో గల్లో జోడు నాటి కాకతీయులేని నటి జిల్లాయోడు తెలంగాణయోడు.
వరాలు పుచ్చాలు పట్టుకోపోదాం.
కాకతీయులేని కోట రుద్రమదేవి పుట్టిన మట్టి కోట మధురమయుడు విజయగోడ కాజీపేట జంకనీయుడు కాలోజీగా కలడాయి వెయ్యి తమ్మల గుడినీయుడు రామపతి గలగల గలగల గజ్జల బండి గల్లో జోడు ఓరో గల్లో జోడు నాటి కాకతీయులేని నటి జిల్లాయోడు తెలంగాణయోడు. శివాలుగా శివ సత్తునీయుడు సింధులేన సందడి ఐలోని మల్లన్ననీయుడు సమ్మక్క మానుకోట మా నర్సంపేట చేర్యాల మా దూరు రజాకారులు కొట్టిన వీరమైన పల్లెయుడు. గలగల గలగల గజ్జల బండి గల్లో జోడు ఓరు గల్లో జోడు నాటి కాకతీయులేని నటి జిల్లాయోడు తెలంగాణయోడు.
దబా దబా ఇంటి ముందుకు రానవచ్చనమ్మా. ఓయ్ వారి ఓయ్ వారి పట్రు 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 నీది పట్రు, నాది పోతా నాది పోతా నాది పోతా నీది పట్రు నాది పోతా.
అరే రే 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 ఏ అమ్మా, మాటలు మంచిగా మాట్లాడితేందమ్మా.
నేను పట్టు మాది మొత్తం అంటాను.
ఏందిరా పని ఉన్నారు మా పందిరి పందిరలే పట్టు పందిరం ముందు వచ్చి ట్రాయ్ ట్రాయ్ రా.
అటు ఓయ్, ఏ రాజ్యంలో వచ్చినా నువ్వు?
ఏదో తెలంగాణ అరుణాచలం తెలంగాణ రాజ్యనార్ బిఆర్
ఏ బిఆర్ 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 మనమర్రా
తెలంగాణ
తెలంగాణ రాజ్యం
అలా కొట్టలే.
ఆడపడుచులం, మనం తెలంగాణ ఆడపడుచులం, మీ
తెలంగాణ ఆడపడుచులం బ్రో.
ఓ మీరా
ఆడపడుచులం తెలంగాణ.
అవును ఆడపడుచులం తెలంగాణ మాది.
ఈ బాధ్యత ఎవడా ఎవడన్నా దొడ్డి పోయేటోడన్నా లేస్తాడా నిన్ను చూసి?
అవును వాడు కదా కట్టలు కూర్చుంటావా తాడే నా అవును అరక కొంత కట్టతో కూర్చుంటారా వాడు?
ఆయన వాడు అటు ఇటు చదువుకొని చెట్లలో చూస్తాడు. ఇసోటి చేస్తా వాడు పిచ్చిదేనా అని వాడు అట్టే కూర్చుంటాడు.
కాళ్ళ తలకాయ పెట్టుకోపోతాడు తాడే లేవనే లేవాడు. నన్ను చూసేవా నా అవునరక.
అమ్మా భట్రా ఓ జంగ నువ్వు ఇంతకు మీరు ఎవరమ్మా?
ఓ పట్రా పట్రా నీళ్ళు పట్టు. మేమా మేము దాసళ్ళం అయ్యా.
ఓహో దాచల్లో పుచ్చము నేను పడితే అది నాకు ధర్మత కాదమ్మా.
అయితే మేము
మేము చెంపు తెలగాల చెంపు తెలగాల
ఓ సెమ్ము తెలగాలంటే పెద్ద పెద్ద వాళ్ళు దొడ్డి పోతే మీరు వెనుక సెమ్ములు పట్టుకొని పోతుంది.
ఏ గట్ల కాదు, అయితే మేము పాపలం,
ఆడబాబలం.
ఓ ఆడవాప ఈడవాప ఉదరవాద కెనాలు కట్టదు.
ఆడపాపలం,
అమ్మో ఓ తాడిదే పోవి నావు నరకోవి దొంగలు వాడు అబ్బో వీళ్ళు ఏం మాట్లాడతాండి అబ్బో వీడికి ఇటువంటి మాట మాట్లాడతాను అబ్బో అట్ట కాదు. కానీ మీ సూరు కిందలం అయ్యా.
ఓ సూరి కిందోళ్ళ పుచ్చము చూసేదే లేదమ్మా.
మేము పందిరి కింద అయ్యా.
అందరి కిందోళ్ళ పుచ్చము నేను పట్టను.
కానీ అట్ట కాదు.
అది ఇయ్యది ఇవి ఎవరిది పడతావు?
మరి ఎవరి చేత పుచ్చమడతావు అయ్యా?
ఇంత నీళ్ళు కూడా
అడకతే అడకతిన గుంజిగానికి ఇంత నీళ్ళు ఉంటే గింత ఎట్లా పడతావురా?
ఎట్లా పట్టుకపోవాలి?
ఎట్లా పడతావురా? ముడకొడికి ఏది ఏది వెళ్ళగా కట్టుకోపోవాలి అడకతినతోని.
లేదు లేదమ్మా.
ఆయ్ ఆయ్ నడే
అయ్ అడు
ఇంటి వారి పుచ్చం ఇన్నైన దారు ఇన్ని కమ్మైన దారు ఆఖరికి ఏమి లేకపోతే ఇల్లాకిలు ఊడ్చి ఇంత కౌసు పెట్టినా పట్టుకొని పోయి దీవించేవాడిని. అమ్మా మీరు ఎంతైనా దాచోళ్ళ పుచ్చము ధర్మద కాదు. వీళ్ళ నేను బుచ్చానికి నేను వచ్చిన మరి లక్షపతి రాజు అహంకారం అంగదీయాలి. ఆమె లక్షపతి రాజు భార్య లక్ష్మీదేవికి వారి సంతానం ఇచ్చిపోదామని వచ్చిన అనుకున్నాడు. నా ఇంటి వారు వచ్చి ఇన్ని పెట్టిన కొంట పోతుంది, కమ్మి కొట్ట పెట్టినా కొట్టపోతానమ్మా.
సరేనయ్యా, నువ్వన్న ప్రకారంగా ఇంటి తల్లినే పంపుతాను. దబా దబా ఆ లక్ష్మీదేవి దగ్గరికి వచ్చారు. అమ్మా తల్లి లక్ష్మీదేవి ఏ పాట పడి
ఏయ్ నన్నెప్పుడు చూసిండే?
నిన్ను చూసిండు ఎప్పుడో కానీ
చిన్నప్పుడు చూసిండే ఇప్పుడు అటు
ఏయ్ నన్నెప్పుడు చూసిండే?
అట్టగా కావాడు అంటాడు.
ఆ
మేము దాచిన వాళ్ళ బుచ్చ నేను పట్టేది కాదు, ధర్మత కాదు.
ఆ
ఇంటి వారి బుచ్చ ఇన్నైనా మరి నీకు అమ్మైనా మంచిదే.
ఆ
ఇంట్లో ఏమి లేకపోతే నాలుగు మూలలు ఇల్లు ఉడిచి కౌసు తీసుకొచ్చి నా జోలిలో పోతే పట్టుకొని పోతా.
ఆ
నీ ఇంటి వారి బుచ్చ అయితే పట్టలేకుండా పట్టను అంటాను తల్లి.
అరే రే సరే మంచిది పర్వాలేదు. ఇంటి తల్లి ఇంతైనా చాలు, ఇంత కొంతైనా చాలు. ఇంటి తల్లి బుచ్చం తీసుకుంటా గాని ఏనాడు మాత్రం నేను బుచ్చం తీసుకోనన్నావా? అరే సడ్డకుడు మరి సడ్డకుడు దేవేందరు మరి ఆత్మగల్ల ఏనాడు మాత్రం మొయిలన్న పేరు మీద మరి సడ్డకుడు దేవేందరు ఉన్న పలానా మరి ఆత్మగల్ల ఏనాడు మాత్రం మొయిలన్న పేరు మీద నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి అన్నయ్యా?
ఇంతమందిలోన అందరు కనబడతాను కానీ నీ బంగారు ముఖం కానత్తలేదా అని ఆకాశాదీపానివో అన్నయ్యా, అందాల చంద్రుడివో అన్న మొగిలయ్యా. ఆకాశాదీపానివో అన్నయ్యా, అందాల చంద్రుడివో అన్న మొగిలయ్యా. అయ్యో రానా నేనంటే రమ్మని ఎవలానే రమ్మని ఎవలు అనే తమ్ముడా, నేనెళ్ళిపోతా ఉన్నా తమ్ముడ దేవేందారు. నేనల్లా లేనా నీ నా ఇల్లు తవ్వాలు మరిచి ఉందాకానేనా నా బిడ్డ ఉంటుంది పైలవాని ఏ పీనాడా నీ అన్న ప్రయాణమాయినాడా నా మొగిలయ్యా. ఆత్మగల్లా తమ్ముడు దేవేందర్ ఉన్న బలానా అన్న మొయిలయ్య లేడా అని ఇలా అర్ధరాత్రి వేళ ఏనాడు అన్ననాది వేసినాడు. అవ తన సంగతి ఆ చూడ ఉండంగా ఓ బిడ్డ లక్ష్మీదేవి యా మరి ఇంటి ముందు వచ్చిన జంగమయ్య అన్నాడు. మరి ఏనాడు పుచ్చగల్లా మరి దాసి వాళ్ళ ఏనాడు దానం తీసుకోను, ఇంటి తల్లి ఇంతైనా మంచిదే, ఇంత కమ్మైనా మంచిదే, ఇంటి తల్లి దానం తీసుకుంటానన్నాడమ్మా. ఆ బిడ్డ లక్ష్మీదేవి వరాలు ముత్యాలు పట్టుకున్నది ఏనాడు ఇంటి ముందు జంగమయ్య ఉంటే జంగమయ్య వేడిగారా. రామ రామ రఘు రామదేవ అయ్య రామ అయ్యో రామ అయ్యయ్యో రామ అయ్యో రఘు రామ అయ్యయ్యో రామ అయ్యో రఘు రామ కన్న బిడ్డ రామ బిడ్డ ధన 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 ఏనాడు జంగమయ్య పెడియర వచ్చినాది. అయ్యయ్యో జంగమ దేగల్లా జంగమ, నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు నాయనా జంగమయ్య పట్టు పట్టు నా పాప చేత దానమన్నదమ్మా.
ఇంటి వాళ్ళెందరూ బయటి వాళ్ళెందరూ అందరూ నీకెందరమ్మా.
రామవే రాఘవ రామో.
నాయనా ఒక మాట అన్నావు, ఇంటి వాళ్ళు ఎంతమంది బిడ్డ, బయటి వాళ్ళు ఎంతమంది అంటే నువ్వన్న మాటకు ఆ మాట అర్థం లేకపోయానయ్యా.
గోత్రంగుని లేదు మన కొడుకులు వాళ్ళ ఇంటి వాళ్ళు అంటారు. ఎంత సాధన ఒక అయ్య చేతిలో పెట్టేప్పుడు ఒక అంశం మోసేది ఆడపిల్లలు కాబట్టి అవ ఆడపిల్లల బయటి వాళ్ళు అంటారు.
కొడుకులు బిడ్డలు ఎంతమంది అన్నవు నాయనా. నాయనా జంగమయ్యా, ఓ నాయనా, ఏమని చెప్పాల నానా, ఎండి ఎంతో బంగారం ఎంత ఉన్నది, నా భర్త పేరు లక్షల తీరుడు లక్షపతి రామరి, లక్షపతి రాదు, నా పేరు లక్ష్మీదేవి గాని ఎండి ఉన్నది బంగారం ఉన్నది మా గరబాన కొడుకులు లేరు బిడ్డ లేరు అని మేము కొంత బాధపడుతున్నాము నానా. ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నామో ఈ జన్మలోన మన గరబాన కొడుకులు లేరు, నా గరబాన బిడ్డలు లేరు నానా.
అమ్మా లక్ష్మీదేవి సారు నీళ్ళకెడతాను, పిల్లలు పిల్లలు అని తిరిగే తీర్థం లేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు అన్నాడు. కానీ నా చేత ఒక సంతానం ఉన్నది ఇచ్చిపోతాను అన్నాడు. నామాల దేవికి చూడు కొడుకు ఫలం ఇచ్చిండు. లచ్చపతి మహారాజు అహంకారం వంగాలంటే వానికి ఒక్క ఆడదా పిల్లను ఓడిగట్టాలి. ఆడదాన్ని అంటే ఆడదాని అర్థం తెలుస్తుంది. అన్నాను బుక్కడ ఈ పువ్వేయరా నేను మాత్రం రాజ్యం లేక వచ్చిందంటే కాలు తోడదాన్ని లంజ లంజ అన్నాడే. వాని అహంకారం అంగదో తోలునోని కావాలనుకున్నాను. అమ్మా నీకు సంతాన ఫలం ఇచ్చిపోతానంటే నమ్మింది ఆ తల్లి. పడవైన చూడు అంటబడి కనుక సంగజోలలో చెవి పెట్టి ఫలము చేద్దాం
పట్టిండే రామ రామ.
పడవాని ఫలం ఓడి
గడియ ముందేమో నామాల దేవికి ఏనాడు కొడుకు బలం ఒడిగట్టిండు, గడి వెనక లక్ష్మీదేవికి ఏనాడు బిడ్డ బలం ఒడిగట్టిండే అమ్మా. అరరర నామాల దేవి గుడిసెలోన గడియలు కడతాన లక్ష్మీదేవి ఏనాడు మాత్రం భవనాలల్లా అవ కనక తీరి మేడల్లా ఏడుగురు దాసి వాళ్ళతోని ఇప్పటికప్పటికన్నాడమ్మా కక్కచ్చిన ఆది కళ్యాణం వచ్చినది సంతాన బలం ఉంటే ఏనాడు బాగబోదంటారు. అమ్మ అండంలోన పిండమాయన పిండ రూపమాయే తల్లి పిండ రూపమాయే. అమ్మ ఒకేసి గడియల్లో
ఒకరింతలాయే తల్లి ఒకరింతలాయే.